హాయ్ అండి అందరికీ. నా సబ్స్క్రైబర్ల కోసం నేనైతే చాలామందికి షెడ్ వేయాలనుకుంటే ఈ రకమైన షెడ్ వేయాలని నేను కోరుకుంటా. ఎందుకంటే ఈ వర్షాకాలం చాలా సేఫ్టీ ఉంటుంది. ఇది చూడండి, వి షేప్, ఇది వి షేప్ షెడ్. చిన్నగా వేసుకోరు వాళ్ళు, ఒక 10 బర్రెలు పడతాయి ఈజీగా. 10 కాకుండా 8 బర్రెలు అయితే పడతాయి. ఇందులోనే ఒక రూమ్ కట్టుకోరు. ఇక చూడండి, వర్షాకాలం ఒకవేళ మనం ఇంటికి పోబుద్ది కాకుండా కానీ మంచిగా ఇంటికి పోకుండా ఈ రూమ్లోనే ఉండొచ్చు. ఇక చూడండి, చేను కాడ వేసుకోరు వీళ్ళు, మాకు తెలిసిన వాళ్ళు. మీకు షెడ్ చూపిస్తామని చెప్పి వేరే ఊర్లో, అంటే మా ఊరు నుంచి ఇంకో ఊరు దగ్గరికి పోయి చూపిస్తున్నాం మీకు. చూడండి, ఇట్లా వేసుకుంటే ఏంటంటే షెడ్ గిలంగా ఎక్కువ వర్షంలో ఖరాబ్ కాదు. ఇగో అప్పుడే ఆరడానికి ఇలాగ వీలు ఉంటుంది. ఇగో రెండు దిక్కులా కట్టేయచ్చు ఈజీగా. 10 బర్రెలు పడతాయి అన్న. ఇగో చూడండి, ఇక్కడ ఒక 5 బర్రెలు, ఇక్కడ ఒక 5 బర్రెలు పడతాయి. ఒకవేళ ఇటు దిక్కెళ్ళి వర్షం పడ్డా, ఇప్పుడు డైలీ వర్షం పడుతుంది, అయినా చూడండి ఎంత మంచిగా ఆరి ఉంది వీళ్ళ షెడ్డు. దుడ్డే పిల్లలు ఉన్న అన్ని రూమ్లో కట్టవచ్చు. ఇంకోటి షెడ్ ఇలా ఇట్లా వేసుకుంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి అన్న. వర్షానికి ఒక్క షెడ్ ఏం ఖరాబ్ కాదు. ఇలా చూడండి ఎంత నీట్గా ఉందో మీరే చూడండి. చిన్నగా సింపుల్గా వేసుకోరు. ఇగో ఇట్లా గోడ, నేనైతే ఇది మరీ 3 ఫీట్లే ఉంది, మీరు 5 ఫీట్లు పెట్టుకుంటే ఇంకా బెనిఫిట్. ఎందుకంటే లోనికి ఇక వేరేది రాకుండా ఉంటుంది, అంటే వర్షం ఎక్కువ రాకుండా ఉంటుంది. మీద నుంచి గాలి వెళ్తూ ఉంటుంది కదా, గాలి అటు నుంచి గాలి వస్తుంది, ఇటు నుంచి గాలి వస్తుంది. ఇగో ఇలా చూడండి, మంచిగా లైట్లు ఫ్యాన్స్ అన్నీ ఫిట్ చేసుకోవచ్చు. చిన్నగా ఉంది కాబట్టి అటు సైడ్ ఇటు సైడ్ బర్రెలు కట్టేస్తే మంచిగా ఉంటాయి. బర్రెలు అయినా ఒకదానికొకటి పరిచయం, అంటే గుద్దుకోకుండా మంచిగా ఉంటాయి. ఒకవేళ కొత్త బర్రెలు తెచ్చిన అవతల కట్టేయచ్చు. చూడండి, సింపుల్గా ఉంది షెడ్, మంచిగా ఉంది. దీనికి వీళ్ళు 1,50,000 దాకా అయ్యిందన్న అని చెప్పారు నాకు. నేను ఇంకా అంటే ఆ షెడ్ ఓనర్ని కనుక్కొని మీకు మొత్తం డీటెయిల్స్ నేను చెప్తా. ఒకవేళ దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే కామెంట్ చేయండి అన్న, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇప్పుడు వర్షాకాలం అయితే ఈ వి షేప్ షెడ్ మాత్రమే నాకు బాగా అనిపిస్తుంది. ఎందుకంటే నా దగ్గర యూ షేప్ ఉంది షెడ్, చాలా ఇబ్బంది పడుతున్నాను నేను. వర్షానికి మాత్రం అన్నిటికీ, వర్షానికి కానీ ఇది అన్నిటికీ తట్టుకుంటుంది షెడ్ ఇలా మంచిగా ఉంటుంది. చూడండి, ఒకవేళ దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ చేయండి అన్న, నేను మళ్ళీ ఈ వీడియో చేస్తా. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, నాకు సపోర్ట్ చేయండి. చాలామంది సపోర్ట్ చేస్తారు, అందరికీ thanks అన్న. నీళ్ళు ఇలాగ ఇట్లా బయటనే వీళ్ళు చూడండి, నీళ్ళు సింక్ ఇలా బయట పెట్టుకోరు, అంటే బయటికి మంచిగా అవి వచ్చి తీసి తాగుతాయి. వీళ్ళ దగ్గర ఉన్న బర్రెలు ఇప్పుడు బయట కట్టేసారు వాళ్ళు. వీళ్ళ దగ్గర ఇక చూడండి మొత్తం సూపర్ నేపియర్ గడ్డే ఉంది. అందరిది ఇక్కడ మాక్సిమం అదే ఉంది అన్న, వేరే గడ్డి ఏం లేదు. ఇక చూడండి, ఇక్కడ సైడ్ ఎక్కువ పెట్టుకోరు, 5 ఫీట్లు ఉంది ఇటు సైడ్, అటు సైడ్ 3 ఫీట్లు ఉంది. ఒకవేళ వర్షం వచ్చినా ఏం కాదు, మంచిగా ఉంటుంది షెడ్. Okay friends, bye.